సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలోని ఆత్మకూరు గ్రామంలో ఆత్మకూరు బ్లడ్ డోనర్స్ యూత్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ముఖ్యఅతిథిగా సదాశివపేట C I వెంకటేష్ పాల్గొన్నారు. ఎవరైనా ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు ఇలాంటి బ్లడ్ డొనేషన్ ఉపయోగ పడుతుందని అన్నారు. యువత చేస్తున్న ఈ కార్యక్రమం చాలా మంచిపని అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో CPM జిల్లా కార్యదర్శి జయరాజ్, అమరేందర్ రెడ్డి, మాజీ సర్పంచ్ గంగన్న, మాజీ ZPTC సంగమేశ్వర్, గ్రామ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
సర్పంచ్ గారు మాట్లాడగలరు. సంగమేశ్వర్ గారికి, అదేవిధంగా మన ఎక్స్ సర్పంచ్ ఫరుద్దీన్.
నిన్న మన ఆత్మకూర్ సర్పంచ్ గారు నా దగ్గరకు వచ్చి, సార్ ఊర్లో బ్లడ్ క్యాంప్ చేస్తున్నాం, మీరు రావాలంటే నేను వస్తానని చెప్పేసి అన్న. చాలా మంచి ప్రోగ్రామ్ ఇది. ఎందుకంటే చాలా రకాలటువంటి విషయాల లోపల హెల్త్ ఇష్యూస్ ఉన్నటువంటి దాంట్లో బ్లడ్ అవసరం ఉంటుంది. క్యాన్సర్ పేషెంట్స్ కానీ, లేకపోతే దీర్ఘకాలిక రుగ్మతలు ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేకపోతే ప్రసవ సమయంలో డెలివరీ సమయంలో తల్లులకు కానీ చాలామందికి చాలా రకాలుగా బ్లడ్ అవసరం ఉంటుంది. ఇది చాలా మంచి ప్రోగ్రాము. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ మళ్ళీ చేయాలని చెప్పేసి అని ఊరు వాళ్ళని కోరుకుంటున్నాను నేను. అదేవిధంగా మన జయరామ్ గారు చెప్పినట్లు బావిలో నుండి తోడిన కొద్ది నీళ్ళు వస్తాయన్నట్టు నిజంగా చాలా మందికి ఒక అపోహ ఏముంటుంది అంటే బ్లడ్ ఇస్తే మనకేమైనా ప్రాబ్లం అవుతుందేమో, మనకేమైనా హెల్త్ ఇష్యూస్ వస్తాయేమో అన్నటువంటి కాన్సెప్ట్ ఒకటి వాళ్ళకు ఒక అపోహ ఉంటుంది. కానీ అట్లాంటిది ఏం లేదు. బ్లడ్ మామూలుగా మనిషి శరీరం లోపల ఎముక మధ్యలో తయారవుతుంది బ్లడ్, ఎర్ర రక్త కణాలు అనేటువంటి. ఈ ఎర్ర రక్త కణాల రక్త పరిమితి 120 రోజులు ఉంటుంది. దీన్ని రక్త పరిమితి అంటే 120 రోజుల తర్వాత మళ్ళీ పాత బ్లడ్ సెల్స్ అన్ని చనిపోయి మళ్ళీ కొత్తవి జనరేట్ అవుతుంటాయి. జయరామ్ గారు చెప్పినట్లు ఏంటంటే బ్లడ్ ఇస్తే మనకే మంచిది.
ప్రతి సంవత్సరం రక్తదానం ఇచ్చి మొత్తం కూడా అనేక మంది ప్రాణాలను కాపాడుతున్న Atmakur blood donation youth club వారికి ప్రత్యేకంగా నా తరపున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ఆత్మకూరు గ్రామానికి పేరు తీసుకొచ్చే పద్ధతిలో ఇక్కడ యువజనులు పనిచేస్తూ ఉన్నారు. వారికి సహకరించే పద్ధతిలో పెద్దలందరూ కూడా, గ్రామ పెద్దలందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా మీరు నిర్వహించండి, మీకు అవసరమైన సహకారాన్ని అందిస్తూ కూడా ఇక్కడ పెద్దలు కూడా ముందుకు రావడం అనేది చాలా శుభసూచకం. సంగారెడ్డి మెడికల్ కాలేజ్ అయింది. ఆ మెడికల్ కాలేజ్కి ప్రతి సంవత్సరం కూడా అనేక మంది పేదలు వస్తూ ఉంటారు. ఆ పేదల్ని వాళ్ళ ప్రాణాల్ని కాపాడడం కోసం ఒక మంచి నిర్ణయం తీసుకొని ఇక్కడ యువజనులందరూ కూడా తీసుకురావడం అనేది మంచి అంశం. మేము నిన్న సంగారెడ్డి హాస్పిటల్ వారిని కూడా, డాక్టర్లను కూడా అడుగుతూ ఉంటే చెప్తా ఉన్నారు, సంగారెడ్డి జిల్లాలోనే అత్యధిక బ్లడ్ మొత్తం కూడా ఎక్కువ శాతం బ్లడ్ను ఇస్తున్న గ్రామం ఏదైనా ఉందంటే అది ఆత్మకూరు గ్రామం అని చెప్పేసి కూడా అక్కడ మెడికల్ ఆఫీసర్లు కూడా చెప్పారు. ఇట్లాంటి ఒక మంచి పని మీరు నిర్వహిస్తూ ఉన్నారు, ఇది ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. కాబట్టి రక్తదానం అనేది మామూలు విషయం కాదు. చాలా మందికి ఈరోజు అనేక రకాల అపోహలు ఉన్నాయి. రక్తం పోతే మన ప్రాణం పోతుందేమో, ఏమో అవుతుందేమో అని చెప్పేసి అనుకునే పరిస్థితి. బాయిలకించి నీళ్ళు తోడుతుంటే కొత్త నీళ్ళు వస్తూ ఉంటాయి. కాబట్టి రక్తం ఇవ్వడం వల్ల కొత్త రక్తం వస్తూ ఉంటుంది, ఇంకా హుషారు వస్తూ ఉంటుంది. ఆ విధంగా రక్తదానం చేయడం వలన అనేక మంది ప్రాణాల్ని కాపాడడానికి ఆస్కారం ఉంటుంది. ఈరోజు సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్కి ఇవ్వడం అంటే అనేక మంది పేదలు అక్కడ వస్తుంటారు. కాబట్టి ఆ పేదల ప్రాణాన్ని కాపాడడం కోసం ఆత్మకూరు యువకులు ముందుకు వచ్చి ఈ రకంగా చేయడం అనేది చాలా మంచి అంశం. కాబట్టి మరోసారి ఇక్కడ వచ్చిన యువజనులందరూ కూడా పేరు పేరున నా తరపున వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ రక్తదానం అనేది మనం ప్రతి 6 నెలలకు ఒకసారి రక్తదానం చేసినట్లయితే మన ఆరోగ్యం, ఎవరైతే రక్తాన్ని ఇస్తారో వాళ్ళ ఆరోగ్యం గిట్ట చాలా బాగుంటుంది, వాళ్ళకు రక్తం అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు రక్తదానం చేయాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ ఏర్పాటు చేసిన యూత్ అసోసియేషన్ వారికి గ్రామం తరఫు నుంచి ధన్యవాదాలు. ఇటువంటి ఆలోచన చాలా మంచిది. ఈ బ్లడ్ డొనేషన్ అనేది ఒక ప్రాణాన్ని కాపాడేటటువంటి ఇది అందరు చేసేటటువంటి పని. ప్రతిసారి ఇట్లా రక్తదానం చేసి మన ఇక్కడ ఉన్న యువకులంతా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు సంతోషిస్తూ, మరి ఈ కార్యక్రమానికి చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలుపుతూ ఈ ఉపన్యాసం ముగిస్తున్నాను.
వివిధ రకాలుగా సహాయం అందించినటువంటి పెద్దలు, దాతలు.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి C I సదాశివపేట గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన ఎక్స్ సర్పంచ్ సయ్యద్ ఫరీదుద్దీన్ గారికి, గంగన్న గారికి, అదేవిధంగా జయరాజ్ గారికి, ఇక్కడికి ఈ కార్యక్రమాన్ని అయితే ఎవరైతే నిర్వహిస్తున్నారో ఆ యువకులకు అందరికీ అభినందనలు. అదేవిధంగా ఇంకా ఇట్లాంటి కార్యక్రమాలు వారు తీసుకుంటే మాతోనే ఏమైనా సహకారం కావాలంటే ఖచ్చితంగా వారికి చేదోడు వాదోడుగా ఉండి మా సహకారాన్ని అందిస్తామని తెలియజేస్తూ, ఇట్లాంటి కార్యక్రమాలు వారు ఇంకా తీసుకోవాలని వారితో మనవి చేస్తూ ముగిస్తున్నాం.
సర్టిఫికెట్ అదేవిధంగా అయిపోయింది.
సాయి ఇక్కడ చూడండి. ఓకే.
వినయ్ కుమార్, ఇగో దుర్గారాజు ఉన్నాడు.
మంచిది.